Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంజన్న స్వాములకైతే భిక్ష పెట్టడం జరిగింది. అయితే వాళ్లకు ఎలాంటి ఫుడ్ పెట్టాలి అంటే కొన్ని తినకూడదన్నమాట. వాళ్ళు స్వాములు భిక్షలో ఏమేమి తినకూడదు, ఏమేమి ఖచ్చితంగా పెట్టాలి అనేది అయితే చూద్దాము. మొదటిగా వచ్చేసి మనము ఏదైనా ఒక స్వీట్ అయితే చేయాలండి. తర్వాత కర్రీలలో సాంబారు ఖచ్చితంగా చేస్తారు, కానీ సాంబార్లో మనం మునక్కాయ మరియు ఆలుగడ్డ వేసుకోవద్దు. అలాగే ఎలాంటి మసాలాలు కూడా ఈ స్వాములకు చేసే భిక్షలో మనం వాడకూడదు. మనం ఫుడ్ అంతా ప్రిపేర్ చేసిన తర్వాతనైతే స్వాములు ఇంట్లో హనుమాన్ ఫోటో పెట్టి అక్కడైతే పూజ చేస్తారు. అది కూడా ఇక్కడ వీడియోలో ఉంది. సో ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే స్వామికి ఎలా పూజ చేస్తారు, ఏమేమి పెడతారు అనేది కూడా తెలుస్తుంది. అలాగే భోజనం అయిపోయిన తర్వాత అంటే భిక్ష అయిపోయిన తర్వాత పొడి భిక్ష అని ఉంటుంది. అంటే మనం తమలపాకులో బనానాలు, వక్క పొడి ఇలా పెట్టి స్వాములకి ఇవ్వాలన్నమాట. అదేవిధంగా వాళ్ళు వేసుకునే ఇట్లా కండువలాగా ఉంది కదా, అది కూడా మనము వచ్చిన స్వాములందరికీ కూడా పొడి భిక్ష పెట్టేటప్పుడే ఇవ్వాలి. ఇవి అది కూడా ఉంది, వీడియో ఎండ్లో చూసేయండి.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం వటంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటింజేయనూహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్ని కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనంత వాడందయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరం పిలిచితే తొల్లి సుగ్రీవునకు మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రులంచూచి వారిన్ విచారించి సర్వేషు పూజించి యబ్బానుజుంబంటు గావించి యవ్వాలి నింజంపి కాకుత్స తిలకుందయా దృష్టి వీక్షించి కిష్కిందకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకిణిం చంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందము పొంగయాయుంగరం ఇచ్చి ఆరత్నముం తెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషునించేసి సుగ్రీవును అంగదున్ జాంబవంతాది నీలాదులుంగూడియా సేతువుం దాటి వానరుల్ మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్నియుగ్రుండుడై కోటి బ్రహ్మాండమైనట్టి ఆ శక్తి నిన్వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛ నొందింపగానప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళితో పోరాడి చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ చంపగానంత లోకంబులానందమయ్యుండన వేళలన్న విభీషణం వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవి కిందెచ్చి శ్రీరాముకున్నిచ్చి నయ్యోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీ కన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించినన్ రామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనల్ చేసితే పాపముల్ పాయునే భయములున్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ కల్గునే వానరాకారయో భక్త మందారయో పుణ్య సంచారయో వీరయో శూర నీవే సమస్తంబు నీవే ఫలమ్ముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ స్థిరముగా వజ్రదేహంబునుందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మనఃపూతమయ్యెప్పుడున్ తప్పకంతలతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి వై రామనామాంకిత ఛాని వై బ్రహ్మ వై తేజంబునన్ రౌద్రిని జ్వాల కల్లోల వీర హనుమంత ఓంకార హీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వారంబులన్ జుట్టి నేలంబడన్ గొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమ ఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంచూచిరారనా ముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం వటంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయను హించి నీ మూర్తిని కాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ నీ కటాక్ష.
రామ ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. ఓం జయ సీత సీత జయ జయ సీత. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయను ఊహించి నీ మూర్తిని కాంచి నీ సుందరం పెంచి నీ సదా సుందరై రామ భక్తుండనై నిన్ను నే కొల్చెదన్నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మురారించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనంత వాడందయాశాలి వై చూచితే.